హలో గాయ్స్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో నేను నేతి అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వచ్చేద్దాం. ఫస్ట్గా మనకి నేతి అరిసెలు కావాల్సింది తడిపిండి అండి. తడిపిండి అంటే మనం రేషన్ బియ్యం ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు నానవేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా పిండి పట్టించుకున్న తర్వాత తడిపిండితో ఈ అరిసెలు చేసుకుంటాము. బెల్లం బట్టి కూడా అరిసెల పాకం ఉంటుందండి. బెల్లం బాగా మంచిదైతే పాకం కూడా బాగా వస్తుంది, పిండి కూడా ఎక్కువ పట్టిద్ది. సో అందుకని చెప్పేసి కేజీ బెల్లానికి కేజీన్నర బియ్యం దాకా పడుతుంది. కొంచెం అటు ఇటుగా అవుతుందండి పిండి. సో కేజీన్నర పట్టించుకుంటే మనకి సరిపోతుంది. కొంచెం మిగిలినా సరే వేరే వంటకాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు ఈజీగా. సో అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టాం బియ్యం. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే మర పట్టించుకొని, బరకగా పట్టకూడదండి, మెత్తగా పట్టాలి. మర పట్టించుకొని కొంచెం జల్లించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం బెల్లం పాకం పట్టుకోవాలి. బెల్లం పాకం పట్టుకునేటప్పుడు కొంచెం టూ గ్లాసెస్ వాటర్ పోసి పాకం పట్టాక వడగట్టుకోవాలి. వేస్ట్ అంతా పోతుంది. ఆ వేస్ట్ పోయాక మళ్ళీ సేమ్ గిన్నెలో తిప్పిపోసేసి ఇట్లా తిప్పుకుంటానే ఉండాలండి. చాలా టైం పడుతుంది. మనం ఏమాత్రం వదిలేసినా సరే కింద అడుగంటిద్ది. సో జాగ్రత్తగా దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో పాకం చూసుకుంటూ ఉండాలి. పాకానికి వైట్ ప్లేట్ ఒకటి తీసుకొని తీసుకొని చూసుకుంటే ఈజీగా తెలుస్తుంది తెలుస్తుందండి.
ఈజీగా.
స్టీల్ ప్లేట్ తీసుకుంటే మనకి అంత తెలియదు కాబట్టి వైట్ ప్లేట్ బెటర్ అండి. సో మేము ముదు లేతపాకం పడుతున్నాం కాబట్టి మాకు లేతపాకం కన్సిస్టెన్సీ వచ్చేదాకా చెక్ చేసుకున్నాము. ప్రతి వన్ మినిట్కి చెక్ చేసుకోవడం బెటర్ అండి. కొంచెం దగ్గరికి పడే కొద్దీ మనకు తెలియకుండానే గట్టి పడిపోద్ది పాకం అనేది. ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్నాము. ఈ స్టేజ్లో నెయ్యి వేస్తే బాగా కలిసిద్ది అని చెప్పేసి ఇంకా పాకం రెడీ అయిపోయింది అనగానే ఒక తెడ్డు తీసుకొని ఒకరు కలుపు కలుపుతూ ఉంటే ఇంకొకరు పిండి వేయాలండి. చాలా ఫాస్ట్గా తిప్పాలి. ఏమాత్రం మనం లేట్ చేసినా సరే పిండి ఉండలు ఉండలుగా తయారైపోయి కరెక్ట్గా కన్సిస్టెన్సీ తెలియదు. అందు ఎంత పిండి పట్టిద్దా అనేది చూసుకుంటూ తిప్పుకోవాలి. ఒకేసారి పిండి వేసినా సరే పాకం గట్టి పడిపోద్ది, అలా అని తక్కువ వేసినా సరే బాగా లూజ్ అయిపోద్ది. సో మనం దింపేసుకొని చక్కగా పొయ్యి పొయ్యి మీద నుంచి నీట్గా కలుపుకుంటే చాలా బాగా బెటర్ అండి. అలా తిప్పుకున్న తర్వాత తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. మనం పాకం ఓకే మనకి ఇంకా చాలు అన్న స్టేజ్లో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి యాడ్ చేసుకుంటే మనం పాకంలో. కానీ చాలా గట్టిగా అంటే ఆపకుండా తిప్పుకుంటేనే ఇది చాలా బాగా వస్తుందండి. లే లేకపోతే ఏమాత్రం మనం కొంచెం లేట్ చేసినా సరే ఉండలు ఉండలుగా అయిపోతుంది పాకం అనేది. మనం నెయ్యి పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇది ఏమన్నా మళ్ళీ లూజ్ అయిందా లేకపోతే గట్టిగా అయిందా అని చెక్ చేసుకోవాలి. కొంచెం లూజ్ అయింది అని డౌట్ వస్తే కనుక పిండిని యాడ్ చేసుకోవచ్చు. మిగిలిన పిండిని మనం వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అలా అని చెప్పి మొత్తం పిండి పట్టదా పట్టాలని లేదు. బెల్లానికి బెల్లం తీరు పట్టి పిండి పట్టిద్ది. కొన్ని బెల్లాలకి తక్కువ పిండి పట్టవచ్చు, కొన్ని బెల్లాలకి ఎక్కువ పిండి పట్టచ్చు. మేము వాడింది మాత్రం కొంచెం కొట్టులో దొరికే పిండి బెల్లం కాదండి అది, మేము సపరేట్గా తెప్పించుకున్నాము. సంక్రాంతి స్పెషల్గా అని వస్తాయి కదా బెల్లాలు, అలా తెప్పించుకున్నాము. సో మాకు ఇలా వచ్చేసరికి రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఈ ముక్కిడి చిన్న ముక్కిడి పెట్టుకుంటే అరిసెలకి చాలా బెటర్ అండి. ఎందుకంటే మనం అంత పెద్ద ముక్కిడి తీసుకొని నెయ్యి వేసినా వేస్ట్ అయిపోతుంది. సో ఈ చిన్న ముక్కిడిలో ఒక అర అర లీటర్ దాకా నెయ్యి వేసేసి ఒక్కొక్క అరిసెైనా వేసుకోవచ్చు, రెండు అరిసెలైనా పడతాయి ఈజీగా, అట్లా వేసుకోవచ్చు. సో ఇది ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. పాకానికి మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలు చుట్టుకొని, నువ్వులు ఇష్టమైన వాళ్ళైతే నువ్వులు అద్దుకోవచ్చండి. లేదు మాకు నువ్వులు ఇష్టం లేదు అన్న వాళ్ళు పాకంలోనే కొంచెం నువ్వులు వేసేసుకోవచ్చు. లేదు మాకు అస్సలు నువ్వులు వద్దన్న వాళ్ళు కూడా విడిగా వండుకోవచ్చు, అసలు నువ్వులే లేకుండా. మేము అన్నీ అంటే టూ డిఫరెన్స్గా చేసాము. కొన్ని నువ్వులు అద్దాము, కొన్ని ఏమో పాకంలో పోసాను. నువ్వులు అద్దేటప్పుడు మాత్రం కొంచెం మజ్జిగ చుక్కేసి నువ్వుల్లో పిండి ఉండకట్టిన తర్వాత దాంట్లో అద్దుకొని నీట్గా మెల్లగా సేమ్ లెవెల్లో అరిసెను అద్దుకోవాలండి. అట్లా మంచిగా కాలిన తర్వాత ఈ పక్కన ఉంది చూసారా, దీంతో బాగా ప్రెస్ చేసుకోవాలి. నెయ్యి అనేది బాగా గట్టిగా ప్రెస్ చేయకూడదండి, ఎందుకంటే నేతి అరిసెలకి పెద్దగా ప్రెస్ చేయకూడదు, టేస్ట్ అంతా పోతుంది. సో లైట్గా ప్రెస్ చేసేసి అలా బేషన్లో వేసుకొని మంచిగా ఆరబెట్టాలండి. ఇవి వేడి వేడివి పెట్టేయకూడదు. సో ఒక టూ అవర్స్ అలా ఆరితే సరిపోద్ది. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటాయి నేతి అరిసెలు. మీరు కూడా ట్రై చేయండి.